హాయ్ అండి. చాలామంది కస్టమర్స్ అయితే మనకి Sun Direct four K Android box గురించి వీడియో చేయండి అన్న, బాక్సెస్ వచ్చాయి కదని చెప్తున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు వీడియో అండి. దసరా దీపావళి సందర్భంగా sun direct వాళ్ళు ఫోర్ కే ఆండ్రాయిడ్ బాక్స్ని అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్నారండి. ప్యాక్ కూడా ఏ ఛానల్స్ వస్తాయనేది కూడా ప్యాక్ కూడా ఇచ్చారు. ఈరోజు మన వీడియోలో ఈ ఫోర్ కే ఆండ్రాయిడ్ బాక్స్ అంటే ఏంటి, ఈ four K Android box M R P rate ఎంత, ఏ ప్యాక్ ఇస్తున్నారు, ఏ ఛానల్స్ వస్తున్నాయి అన్నది ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. ఫస్ట్ నా పేరు కృష్ణ అండి. నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. నాకు సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ డిటిహెచ్ రంగంలో ఉందండి. ప్రజెంట్ కూడా నేను టీవీ డిష్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. ఇటువంటి లేటెస్ట్ డిటిహెచ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ ఫోర్ కే బాక్స్ అంటే ఏంటనంటే, ప్రజెంట్ మనకి డిటిహెచ్ రంగంలో కానీ కేబుల్ రంగంలో కానీ ఫోర్ కే ఛానల్స్ అయితే అవైలబుల్లో లేవండి. ఇప్పటికీ ఇంకా హెచ్డి ఛానల్సే ఉన్నాయి. హెచ్డి ఛానల్స్ కూడా అన్ని ఛానల్స్ అవైలబుల్లో లేవు. మనకి దగ్గర దగ్గర సన్ డైరెక్ట్లో కేవలం ఎనిమిది హెచ్డి ఛానల్స్ మాత్రమే తెలుగులో అందుబాటులో ఉన్నాయండి. ఎయిర్టెల్లో కూడా కేవలం ఎనిమిది ఛానల్సే హెచ్డి ఛానల్స్ అవైలబుల్ అందుబాటులో ఉన్నాయి. మిగతావన్నీ నార్మల్లో వస్తాయండి. ఒక్క టాటా స్కైలో మాత్రమే పదకొండు హెచ్డి ఛానల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సన్ డైరెక్ట్లో కేవలం ఎనిమిది హెచ్డి ఛానల్స్ మాత్రమే ఉన్నాయండి. అవి Gemini, Gemini movies, Gemini music, Maa T V, Maa movies, Zee Telugu, Zee movies, E T V అండి. ఈ ఎనిమిది హెచ్డి ఛానల్స్ మాత్రమే సన్ డైరెక్ట్లో ఉన్నాయి. ఇప్పటి వరకు ఇంకా ఫోర్ కే ఛానల్స్ అయితే ఏమీ రాలేదండి. టీవీ ఛానల్స్ ఫోర్ కేలో చూద్దాము అని అనుకుంటే ఈ డిటిహెచ్ బాక్స్ అయితే తీసుకోకండి, మీకు హెచ్డి బాక్సే సరిపోతుంది. లేదు మాకు మాకు ఫోర్ కే బాక్స్ కావాలన్నా అనుకుంటే మీరు మూడు వేల ఆరు వందల రూపాయలు కడితే వన్ ఇయర్ పాటు హెచ్డి ఎకానమీ ప్యాక్తో మీకు ఈ రీఛార్జ్ని అయితే ఇస్తారండి. మీకు వన్ ఇయర్ బ్యాలెన్స్తో వస్తుంది. మూడు వేల ఆరు వందల రూపాయలకి ఒక H D four K four K Android బాక్స్ని అయితే ఇస్తారు. అదేవిధంగా ఒక వాయిస్ అసిస్టెంట్ రిమోట్ను కూడా ఇస్తారండి. ఇది మూడు వేల ఆరు వందల రూపాయలకు గాను మీకు వన్ ఇయర్ రీఛార్జ్తో మనకు లభిస్తుంది హెచ్డి ఎకానమీ ప్యాక్తో. ఇది గుర్తుపెట్టుకోవాలండి. మనకు four K Android box present ఎలా ఉపయోగపడుతుందని అంటే, నాన్ స్మార్ట్ టీవీలని స్మార్ట్ టీవీలుగా మార్చడానికి మాత్రమే ఇది ఉపయోగపడుతుందండి. అంటే నాన్ స్మార్ట్ అంటే ఏంటి, స్మార్ట్ ఏంటి అనేది చాలా మంది తెలియదండి. నాన్ స్మార్ట్ అంటే ఏంటంటే మనకి ప్రజెంట్ ఓటీటీ యాప్స్ అనేవి, అంటే యూట్యూబ్, అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఇటువంటి ఓటీటీ యాప్స్ అనేవి టీవీలో షో చేస్తుంటాయి, అంటే చూ కనిపిస్తూ ఉంటాయండి. ఇటువంటి టీవీలు స్మార్ట్ టీవీలు అంటారు. కొంతమంది ఇంట్లో గోడ టీవీలు ఉంటాయి కానీ వాళ్ళకి అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్, ఓటీటీ, అదే యూట్యూబ్ ఇటువంటి ఇటువంటి ఓటీటీ యాప్స్ అయితే చూపించవండి. ఇటువంటి టీవీలు నాన్ స్మార్ట్ టీవీలు అంటారు.
ఓటీటీ యాప్స్ని చూపించే టీవీలను స్మార్ట్ టీవీలు అంటారు. ఇటువంటి నాన్ స్మార్ట్ టీవీలు అంటే ఓటీటీ యాప్స్ చూపించని టీవీలు టీవీలకు ఈ బాక్స్ పెట్టగానే ఓటీటీ యాప్స్ చూపించే విధంగా మారుతుందండి. అంటే నాన్ స్మార్ట్ టీవీని స్మార్ట్ టీవీలుగా మార్చడానికి ఈ ఫోర్ కే Android box అనేది ఉపయోగపడుతుంది. అంటే చిన్న చిన్న డబ్బా టీవీలు అంటే యూట్యూబ్, అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఇటువంటి చూపించిన టీవీల్లో ఈ డే ఈ బాక్స్ ఉపయోగిస్తే అటువంటి చా అటువంటి ఓటీటీ యాప్స్ని చూపిస్తాయండి. దీనికైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ మొబైల్ హాట్స్పాట్ ద్వారా కానీ మీ ఇంట్లో ఉన్న ఇంటర్నెట్ ద్వారా కానీ ఈ బాక్స్ కనెక్ట్ చేసి మీరు అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్, యూట్యూబ్ అవన్నీ ఇటువంటి ఇటువంటి ఓటీటీ యాప్స్ అయితే చూడొచ్చు. దీనికోసం అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీన్నే four K Android box present దీనికి మాత్రం ఉపయోగపడుతుందండి. ఫోర్ కే ఛానల్స్ అయితే లేవు కాబట్టి మనకి టీవీ ఛానల్స్ హై రిజర్వేషన్ కోసం ఇది సరిపోదండి. ఓన్లీ హెచ్డీలో వన్ జీరో ఎయిట్ జీరో వరకు మాత్రమే సపోర్ట్ చేస్తుంది. మన హెచ్డి సెటప్ బాక్స్లో కూడా ఈ ఇంత పిక్చర్ క్వాలిటీని అయితే ఆల్రెడీ ఇస్తున్నాయండి. ఫోర్ కే సెటప్ బాక్స్ నుంచి మాత్రం ఇంత పిక్చర్ క్వాలిటీని మీరు ఎక్స్పోజ్ చేయొద్దు. ఫోర్ కే ఛానల్స్ అయితే లేవు, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రెజెంట్ అయితే మనకి ఉగాది సందర్భంగా ఈ sun direct dth వాళ్ళు మూడు వేల ఆరు వందల రూపాయలకి వన్ ఇయర్ పాటు హెచ్డి ఎకానమీ ప్యాక్ అయితే ఇస్తున్నారండి. దీ ఈ ఎకానమీ ప్యాక్లో మనకి ఏ ఏ ఛానల్స్ వస్తాయని అనుకుంటే తెలుగులో ఎనిమిది హెచ్డి ఛానల్స్ వస్తాయండి. Gemini, Gemini movies, Maa T V, Maa movies, Zee Telugu, Zee movies, Gemini music, E T V అండి. ఈ ఎనిమిది ఛానల్ హెచ్డీలో వస్తుంది. కార్టూన్ నెట్వర్క్ ఒకటి హెచ్డీలో వస్తుందండి. ఈ తొమ్మిది ఛానల్ హెచ్డీలో వస్తాయి. అదేవిధంగా నేషనల్ జియోగ్రఫీ హెచ్డీలో వస్తుంది. నెట్ జియో ఒకటి హెచ్డీలో వస్తుందండి. హిస్టరీ టీవీ ఒకటి హెచ్డీ వస్తుందండి. ఇవి ఎనిమిది ఛానల్, తొమ్మిది, ఇవి ఒక రెండు పన్నెండు ఛానల్స్ అయితే హెచ్డీలో వస్తున్నాయండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకి దీంతో పాటు ఈ మిగతా ఛానల్స్ అన్ని నార్మల్లో వస్తాయండి. ఆల్ తెలుగు ఛానల్స్ ఈ ప్యాక్లో వస్తాయి. ఆల్ తెలుగు న్యూస్ ఛానల్స్ ఈ ప్యాక్లో వస్తాయండి. నేను చెప్పబోయి ఈ పన్నెండు ఛానల్స్ హెచ్డీలో వస్తాయి, మిగతావన్నీ నార్మల్లో వస్తాయండి. అన్ని భక్తి ఛానల్స్ వస్తాయి. అదేవిధంగా చిన్నపిల్లల ఛానల్ ఒక ఐదు నుంచి ఆరు ఛానల్ వస్తాయండి. స్పోర్ట్స్ కూడా Star Sports one, Star Sports two, Star Sports three, Star Sports post, D D Sports ఇటువంటి ఐదు ఛానల్ అయితే స్పోర్ట్స్ ఛానల్స్ నుంచి వస్తాయండి. అన్ని ఛానల్స్ మనం కవర్ అయ్యే విధంగా ఈ ప్యాక్ వన్ ఇయర్ రీఛార్జ్తో ఇస్తున్నారండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో మాత్రం ఈ బాక్స్ మేము ఇస్తామండి. మీకు ఓన్లీ అంటే మీకు ఆల్రెడీ హెచ్డి బాక్స్ ఉండి మీరు ఫోర్ కేలోకి మారాలి అనుకుంటే మూడు వేల ఆరు వందల రూపాయలు కడితే మీకు పన్నెండు పన్నెండు నెలల పాటు రీఛార్జ్తో ఈ బాక్స్ ఇస్తారండి. అంటే మీరు ఓన్లీ రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది, బాక్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి వీళ్ళు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే మీకు పూర్తి ఫుల్ షర్ట్ అంటే పైన డిష్ పైన డిష్ కింద బాక్స్ కూడా కావాలనుకుంటే మూడు వేల ఆరు వందలు ప్లస్ వెయ్యి రూపాయలు కడితే మొత్తం నాలుగు వేల ఆరు వందల రూపాయలకి మీకు మొత్తం ఫుల్ సెటప్ అంతా ఇస్తారండి విత్ ఫిట్టింగ్తో కలిపి. మీకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ లభిస్తుందండి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. మా వీడియో ఎలా ఉంది అన్నది కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.